పల్లె జీవనానికి ఆయువు పొట్టైన చెరువు కబ్జాకు గురవుతోంది. ప్రజల జీవనాధారాలైన చెరువులు, కుంటలను కబ్జాదారులు ఆక్రమిస్తున్నారు. రైతులు ఫిర్యాదు చేసినా రెవెన్యూ, నీటిపారుదల శాఖ అధికారులు పట్టించుకున్న పాపాన పోవట్లేదు. అధికారుల అలసత్వం, పాలకుల ఆశ్రిత పక్షపాతం కారణంగా కొన్నేళ్లుగా చెరువు భూములను ఆక్రమించడం, అమ్ముకోవడం మామూలు విషయంగా మారిపోయింది. చెరువు కబ్జాలను ప్రపంచానికి చూపెట్టి భూరాబందుల పెడరెక్కలు విరిచేందుకు hmtv చెరువు గుండె చెరువు కార్యక్రమం చేపట్టింది. చెరువు గుండె చెరువులో భాగంగా ఉమ్మడి nizamabad, ఆదిలాబాద్ జిల్లాలో చెరువుల కబ్జాలపై hmtv exclusive story.
చెరువులు, కుంటలు యథేచ్ఛగా ఆక్రమణకు గురవుతున్నాయి. పట్టించుకోవాల్సిన ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు తమకేమీ పట్టనట్టు వివరిస్తున్నారు. ఉమ్మడి nizamabad జిల్లా వ్యాప్తంగా వందలాది చెరువులు ఆక్రమణకు గురవుతున్న పరిస్థితి నెలకొంది. అసలు ఉమ్మడి nizamabad జిల్లాలో చెరువుల పరిస్థితి ఏంటి? Watch the story.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి nizamabad జిల్లాకు వ్యవసాయ ఆధారిత జిల్లాగా అన్నపూర్ణగా పేరుంది. ఇంతటి ఘనచరిత్ర కలిగిన అన్నపూర్ణ జిల్లాలో చెరువులు, కుంటలు ఆక్రమణలకు గురవుతున్నాయి. ఉమ్మడి జిల్లాలో ఏటా పన్నెండు లక్షల ఎకరాల్లో పంటలు సాగు చేయడంతో పాటు ధాన్యం ఉత్పత్తిలో రికార్డు సృష్టిస్తున్నారు. ఉమ్మడి nizamabad జిల్లాలో ఉత్తర తెలంగాణ వరప్రధాయిని శ్రీరామ్ సాగర్, ఉమ్మడి nizamabad వరప్రధాయిని నిజాం సాగర్ వంటి భారీ ప్రాజెక్టులతో పాటు మూడు వేల మూడు వందల నలభై ఒక్క చెరువులు ఉన్నాయి. nizamabad జిల్లాలో ఒక వెయ్యి నూట డెబ్బై నాలుగు, కామారెడ్డిలో రెండు వేల నూట అరవై ఏడు చెరువులు ఉన్నాయి. చెరువులతో పాటు వందలాది సంఖ్యలో కుంటలు, చెక్ డ్యాంలు జిల్లావాసులకు జీవనాధారంగా నిలుస్తున్నాయి. nizamabad జిల్లాలో ఒక వెయ్యి నూట డెబ్బై నాలుగు నీటి వనరుల్లో తొమ్మిది వందల యాభై తొమ్మిది చెరువులు కాగా మిగతావి చెక్ డ్యాంలు, కుంటలు ఉన్నాయి. వీటి కింద లక్ష ఎకరాల ఆయకట్టు సాగవుతోంది. జిల్లా వ్యాప్తంగా వంద ఎకరాల కంటే ఎక్కువ ఆయకట్టు గల నూట పన్నెండు చెరువులు, వంద కంటే తక్కువ ఆయకట్టు చెరువులు నాలుగు వందల ఏడు, ఆనకట్టలు ముప్పై ఒకటి, నాన్ కమాండ్ కింద ఐదు వందల యాభై, చెక్ డ్యాంలు తొంభై ఐదు, పర్కులేషన్ ట్యాంక్స్ యాభై ఒకటి ఉన్నాయి. బోధన్ నియోజకవర్గంలో నూట తొంభై ఏడు చెరువులు, కుంటలు ఉండగా ఇరవై ఒక్క వెయ్యి ఎనభై ఏడు ఎకరాల ఆయకట్టు సాగవుతోంది. nizamabad రూరల్ నియోజకవర్గంలో మూడు వందల ఎనభై ఆరు చెరువులు, కుంటలు ఉండగా ముప్పై ఐదు వేల మూడు వందల నలభై ఒక్క ఎకరాల ఆయకట్టు, ఆర్మూర్ నియోజకవర్గంలో రెండు వందల ఇరవై చెరువులు, కుంటలు ఉండగా పదహారు వేల ఎనిమిది వందల రెండు ఎకరాల ఆయకట్టు, బాల్కొండ నియోజకవర్గంలో మూడు వందల డెబ్బై ఒక్క చెరువులు, కుంటలు ఉండగా ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై రెండు ఎకరాల ఆయకట్టు సాగవుతున్నట్లు ఇరిగేషన్ రికార్డ్స్ చెప్తున్నాయి.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో చెరువులు, కుంటలు ఉనికిని కోల్పోతున్నాయి. చెరువుల పరిరక్షణలో ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు ఘోరంగా విఫలమవుతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. కళ్ల ముందే చెరువులు, కుంటలు అన్యాక్రాంతమవుతున్నా అధికారులు పట్టించుకున్న పాపాన పోవడం లేదు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కాకతీయ రాజుల స్ఫూర్తితో నిజాం నవాబు హయాంలో భారీ ఎత్తున గొలుసుకట్టు చెరువులు నిర్మించారు. ఒక చెరువు నిండిన తర్వాత మరో చెరువుకు నీళ్లు వెళ్లేలా అప్పట్లోనే గొలుసుకట్టు చెరువులు నిర్మించారు. రైతు ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని గత పాలకులు చెరువులు, కుంటల నుంచి పంట పొలాలకు కాల్వలు తవ్వించారు. ఆ తర్వాతి కాలంలో చెరువులు, కుంటలు కబ్జా కావడంతో నీటి పారుదల లేక కాలువలు కూడా పూడుకుపోయాయి. తాజాగా రెండు వేల పదిహేనులో మిషన్ కాకతీయ ద్వారా చెరువుల పూడికతీత, ఆధునికీకరణ పనులు చేపట్టారు. ఈ సందర్భంగా ఏ చెరువు ఎంతమేర కబ్జాకు గురైందని గుర్తించారు. అయినా చర్యలు తీసుకోవాల్సిన అధికారులు కిమ్మనకుండా ఉండిపోయారు. ఒకప్పుడు వర్షాకాలం వస్తే చాలు నిండుకుండలా మారే చెరువులు కబ్జాల కారణంగా నేడు కనీస మట్టానికి నోచుకోలేకపోతున్నాయి. చెరువుల్లో నీరు నిండక భూగర్భ జలాలు అడుగంటడంతో పంట సాగుపై, దిగుబడిపై తీవ్ర ప్రభావం చూపుతోంది. nizamabad నగర శివారులోని నాగారం పరిధి సర్వే నెంబర్ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోని బొందెం చెరువు కబ్జా కోరల్లో చిక్కుకుంది. దీనిపై ఇటీవలే జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు కూడా చేశారు. ఏడాదిన్నర కిందట నీటిపారుదల, రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేయగా చెరువు చుట్టూ హద్దుగా కందకం తవ్వించి చేతులు దులుపుకోవడంతో అది పూడుకుపోయి సమస్య మొదటికొచ్చింది. చెరువు కబ్జాలపై స్థానికులు పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. ఇంకా nizamabad నగర శివారులోని అర్సపల్లిలో రామూర్తి చెరువు పూర్తిగా అన్యాక్రాంతమైంది. రామూర్తి చెరువుపై ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి కబ్జాల నుంచి చెరువులను కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాదాపు ముప్పై ఎకరాల విస్తీర్ణంతో ఉండే రామూర్తి చెరువు కబ్జాకోరల్లో చిక్కుకుని ప్రస్తుతం పదమూడు ఎకరాలకు పరిమితమైంది. బోధన్ రోడ్డును ఆనుకుని ఉన్న చెరువు కట్టకు సమీపంలో బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలు వెలిశాయి. రామూర్తి చెరువు దిగువనే ఏడు ఎకరాల్లో ఉండే గాడికుంట చెరువు కూడా పూర్తిగా కబ్జాకు గురైంది.
తెలంగాణలో మరియు nizamabadలో చెరువులపై కబ్జాలు మరియు బఫర్ జోన్లలోకి నిర్మాణాలు చేపడుతూ గత ప్రభుత్వాల రాజకీయ నాయకులతో మరియు అధికారుల అండదండలతో తక్కువ స్థలాలకు కొనుక్కుంటున్నామని ప్రజల్ని మభ్యపెడుతూ వాళ్ళ భూముల్ని, బఫర్ జోన్లో ఉన్న భూముల్ని, ప్రభుత్వ సంబంధించిన భూముల్ని అమ్ముకొని వాటిలో నిర్మాణాలు పాపం ఏమీ తెలియని ప్రజలు నిర్మించుకున్నారు. ఆ నిర్మించుకున్నట్టు భూములలో ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో హైడ్రా అని చెప్పేసి నాన్ బఫర్ జోన్లలో ఉండి చెరువులలో ఆక్రమణలు ఇచ్చి కట్ట కట్ట కట్టడాలు కట్టినటువంటి అన్ని కూలగొడుతున్నారు.
అభివృద్ధి కమిటీ ద్వారా hmtv వారు వచ్చిన వారికి వారికి స్వాగతం. ఈ అర్సపల్లి రామూర్తి చెరువు యొక్క విస్తీర్ణము ఇరవై తొమ్మిది ఎకరాల ముప్పై గుంటలు. ఈ యొక్క చెరువు యొక్క బార్డర్ నుంచి అన్ని స్కూల్స్, బిల్డింగ్స్ మట్టి పోసుకుంటా లేవల్ చేసుకుంటా అందరూ ఆక్యుపై చేసుకుంటా వస్తున్నారు. దీని గురించి మేము ఎన్నోసార్లు ఆఫీసర్స్ చెప్పినాము.
డిచ్పల్లి మండలం గన్పూర్లో తొంభై ఎనిమిది ఎకరాల్లో ఉన్న రాజరాజేశ్వరి చెరువులో దాదాపు ఎనిమిది ఎకరాల వరకు అన్యక్రాంతమైంది. నడిపల్లి పంచాయతీ పరిధిలో నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ పక్కన ముప్పై ఐదు ఎకరాల్లో ఉన్న ఏదుల్లా చెరువు కబ్జాకు గురైంది. కబ్జాకు గురైన భూమికి అక్రమార్కులు కన్వర్షన్ సర్టిఫికెట్ కూడా పొందారు. ఈ చెరువుల కబ్జాలపై అధికారులకు ఫిర్యాదులు అందాయి. జిల్లాలో మొత్తం ఒక వెయ్యి నూట డెబ్బై నాలుగు చెరువుల్లో దాదాపు నూట అరవై ఒక్క చెరువులు కబ్జాల పాలయ్యాయి. ప్రధానంగా నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ పక్కన ఉన్న బాల్కొండ, ఆర్మూర్, జక్రాన్పల్లి, డిచ్పల్లి, ఇందల్వాయి మండలాలతో పాటు నందిపేట, దర్పల్లి, ఎడపల్లి, బోధన్, నవీపేట మండలాల్లో చెరువులు, కుంటలు అన్యాక్రాంతమవుతున్నాయి. వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాల్లో రియల్టర్లు చెరువుల్లోనే వెంచర్లు వేస్తున్నారు. నిజామాబాద్ రూరల్ మండలంలోని సారంగపూర్, శాస్త్రీనగర్ గ్రామాలను కలుపుతూ ఉండే పెద్ద చెరువు సికం భూమి కబ్జాకు గురైంది. కబ్జాదారులు చెరువు భూమిని పేద మధ్యతరగతి ప్రజలకు అమ్ముకున్నారు. చెరువు కబ్జాపై గత కొంతకాలంగా స్థానిక రైతులు ఆందోళన కొనసాగిస్తున్నారు.
చెరువులు కుంటలు ఎక్కడైతున్నాయో అవన్నీ కూడా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వాళ్ళ కబంధ హస్తాల్లోకి తీసుకొని అధికారుల నోర్లు ముగించేసి అందులోకెళ్ళనే రోడ్లు వేస్తుండ్రు, అందులోనే ప్లాట్లు చేస్తుండ్రు, తెలియనటువంటి అమాయకులు అమ్మేస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళు ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆర్మూర్ కానీ, బోధన్ కానీ, nizamabad కానీ, డిచ్పల్లి కానీ ఏ ప్రాంతంకు పోయినా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు చెరువులు కుంటలే కాదు మొత్తం కెనాల్ బౌండరీలు అన్నీ కూడా రోడ్లు చూపెట్టేసి కబ్జాలు చేస్తున్నారు. కొంతమంది అయితే ఇండ్లే కట్టేస్తున్నారు. అలాంటి వాటి మీద ఏ అధికారులు చర్యలు తీసుకోవట్లేదు. ఎవ్వరు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చి అడిగినటువంటి పాపాన పోలేదు.